Hi friends, welcome back to our channel. మేము ఉప్పలమ్మ పండుగ చేసుకుంటున్నాము. అందుకే ఒకరోజు ముందుగానే మా ఊరికి బయలుదేరాము. వెళ్ళే దారిలో తొర్రూరులో ఆగి సామాన్లు తీసుకున్నామండి. ఇక్కడ కూరగాయలు కూడా తీసుకున్నాము. వంట సామాన్లు తీసుకొని మా ఊరికి వెళ్ళాము. ఇక్కడ ఆటో స్టాండ్ ఉంది. ఇక్కడ నుండే మా ఊరికి ఆటోలు వెళ్తూ ఉంటాయి. మేము కార్లో వచ్చాము. ఇక్కడ కార్లో డిక్కీలో మొత్తం సామాన్లన్నీ పెట్టేసి స్టార్ట్ అయ్యామండి ఇక్కడ నుంచి. తర్వాత మా పొలం దగ్గరికి వెళ్ళామండి. చూ చూసాము మొత్తం చేనంతా ఉంది. అదంతా క్లీన్ చేపియాలి. క్లీన్ చేపించడానికి డోజర్ మాట్లాడాము. ఫస్ట్ డోజర్ తోటి చేనంతా క్లీన్ చేపియాలండి. క్లీన్ చేయించిన తర్వాత మనకు చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ టెంట్ వేయాలి. టెంట్ వేసిన తర్వాత అక్కడే మనం ఇక్కడే వంట కార్యక్రమాలు చేస్తారు కదా, అందుకే ఇక్కడ క్లీన్ చేయించాము. క్లీన్ చేశాక చూడండి ఎంత బాగుందో. సాటర్డే అంతా వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నామండి. ఇక్కడ సండే రోజు మార్నింగ్ మేము దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళామండి. అక్కడే కొబ్బరికాయ కొట్టి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. టెంపుల్ చుట్టుపక్కల మొత్తం పంట పొలాలే అండి. గ్రీనరీ చాలా బాగుంది. పూజ అయిపోయిన తర్వాత నేను తాడి చెట్టు దగ్గర వెళ్ళి కళ్ళు తీసుకొని అక్కడికి వచ్చానండి పొలం దగ్గరికి. ఎందుకంటే అక్కడ దేవుడి దగ్గర ఆరబోస్తారు కాబట్టి కళ్ళు తీసుకొని వచ్చాను. నేను అక్కడికి వచ్చేసరికి అన్నీ రెడీ చేశారు. చూడండి, ఆల్రెడీ టెంట్ వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడే అండి మేము ఉప్పలమ్మ పండుగ జరుపుకునేది. చుట్టాలందరూ వచ్చారు. ఉప్పలమ్మ గుడి దగ్గర మొత్తం క్లీన్ చేసి సున్నం రాసి బొట్లు పెట్టి పూజ చేసామండి. చూడండి, అందరూ చుట్టాలు వచ్చారు, మాట్లాడుకుంటున్నారు. ఇటుపక్క వంటలు కూడా అవుతున్నాయి. అటుపక్క లేడీస్ అందరూ ఒక చోట, జెంట్స్ అందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
ఇది
ఈలోపు వంటలు మొత్తం కంప్లీట్ అయ్యాయండి.
అదే అదే
బగారా రైస్ కంప్లీట్ అయింది.
బగారా రైస్,
White rice,
mutton కర్రీయా? Mutton curry ఇది.
సాంబారు, ఇది తలకాయ కూర, రైతా, వెజిటేరియన్ వాళ్ళకు ఆలుగడ్డ టమాటా, ఎగ్స్. వంటలన్నీ కంప్లీట్ అయ్యాయండి. అందరినీ కూర్చోబెట్టి భోజనం వడ్డించేసాం. అందరూ భోజనం చేశారు. Thank you for watching my video.